జై చిరంజీవ! తరాలు మారిన సినీ చరిత్రలో మకుటం లేని మహారాజు ఎవరన్నా ఉన్నారంటే అది ఏకైక సినీ నటుడు, సమాజ సేవకుడు, ఆపద్ బాంధవుడు మన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన 69వ పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా మన అఖిల భారత చిరంజీవి యువత రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి తరపున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కరోనా సమయంలో ఎంతోమంది ఆక్సిజన్ అందక చనిపోతున్న తరుణంలో ఆపద్ బాంధవుడిలా ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేసి ప్రాణవాయువుని అందించినటువంటి అంజనీ పుత్రుడు. మొన్నటికి మొన్న కేరళలో కూడా వరదలు వస్తే 2 కోట్ల రూపాయలు సాయం అందించినటువంటి సమాజ సేవకుడు. అటువంటి నాయకుడు, అటువంటి సేవకుడు ఎవరైనా ఉన్నారంటే అది మన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు మాత్రమే. అలాగే ఈనాడు కూడా రక్తం అందక ఎవరు చనిపోకూడదని ఒక మహా సంకల్పంతో 1990లోనే చిరంజీవి చారిటబుల్ ఆ blood bank and eye bank స్థాపించి ఎంతో మందికి నేత్రదానం, రక్తదానం చేసినటువంటి గొప్ప మహనీయుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు. ఇటువంటి వ్యక్తి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో కలకాలం జీవించాలని మన కదిరి మెగా ఫ్యాన్స్ అందరి తరపున ఆయనకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ జై చిరంజీవ, జై చిరంజీవ. 2002లో తెలుగు చలన చిత్ర పరిశ్రమలో ఒక సునామీ సృష్టిస్తూ ఇంద్ర సినిమా రిలీజ్ అయ్యి నేటికి ఆ తరం కొనసాగుతోంది. తరాలు మారుతున్నాయి, అభిమానుల గుండెల్లో ఆయన స్థానం ఎప్పటికీ పదిలంగా ఉంటుంది. అటువంటి ఎవరెస్ట్ శిఖరాన్ని ఈరోజు మాకు ఈ వైజయంతి మూవీస్ అశ్విని దత్ గారు కానీ, ఆ బి గోపాల్ కానీ, ఇటువంటి గొప్ప కథ రాసినటువంటి చిన్ని కృష్ణ కానీ మన మెగా అభిమానులందరి తరపున కృతజ్ఞతలు చేస్తున్నాం. 122 సెంటర్లలో 100 రోజులు జరుపుకొని సినీ చరిత్రలో ఇప్పటికీ కనీవిని ఎరుగని రీతిలో ఒక రికార్డు స్థాయిలో సునామీ సృష్టించింది ఇంద్ర. ఈ పొద్దు మెగా అభిమానుల కోసం మరొకసారి మా అభిమానుల కోసం ఈ సినిమా రిలీజ్ చేయడం వారందరికీ మేము కృతజ్ఞత తెలియజేస్తూ జై చిరంజీవ. Little star, Twinkle, twinkle, little star. Twinkle, twinkle, little star. Chiranjeevi megastar. జై చిరంజీవ! జై చిరంజీవ! జై చిరంజీవ! జై చిరంజీవ!
Star
Lakshman is best. Photo.